నమస్తే, N3 news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలను ముంచెత్తిన మోంతా తుఫాన్, పూర్తిగా స్తంభించిన జనజీవనం, నీట మునిగిన లోతట్టు ప్రాంతాలు. నెల్లూరు కలెక్టరేట్లోని కంట్రోల్ రూమ్ ని సందర్శించిన ఎస్పీడీసీఎల్ చీఫ్ మేనేజింగ్ డైరెక్టర్ విద్యుత్ అంతరాయం లేకుండా అన్ని చర్యలు చేపట్టాలని వ్యాఖ్య. పొదలకూరు మెయిన్ రోడ్లో కూలిన భారీ వృక్షం, చెట్టును తొలగించిన అధికారులు. వాగులో పడి బాలుడు మృతి చెందిన ఘటనపై స్పందించిన మంత్రి ఆనం, కుటుంబానికి అండగా ఉంటానని హామీ. దమ్మపేటలో అగ్ని ప్రమాదం, పార్కు చేసి ఉన్న కారులో చెలరేగిన మంటలు, పూర్తిగా కాలిపోయిన కారు. మోంతా తుఫాను ప్రభావంతో ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. పెన్నా పరివాహక ప్రాంత లోతట్టు ప్రాంతాలన్నీ వర్షపు నీటితో నీట మునిగాయి. ముంపు వాసుల్ని అధికారులు ఎప్పటికప్పుడు పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. తుఫాన్ నేపథ్యంలో జిల్లా యంత్రాంగాన్ని మంత్రి పొంగూరు నారాయణ అప్రమత్తం చేశారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా మోంతా తుఫాను ముంచెత్తుతోంది. తుఫాన్ దాటికి గత 3 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలన్నీ వర్షపు నీటితో మునిగిపోయాయి. ప్రధాన రహదారులు, అండర్ బ్రిడ్జీలు వరద నీటితో జలమయమైపోయాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానతో జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. ప్రధాన రహదారులు సైతం నిర్మానుష్యంగా మారిపోయాయి. కొన్ని మండల కేంద్రాల్లో విద్యుత్కు అంతరాయం ఏర్పడింది. నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, కావలి, ఆత్మకూరు, ఉదయగిరి, సూళ్లూరుపేట, కందుకూరు నియోజకవర్గాల్లో భారీ వర్షాలు కురిశాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. మంత్రి నారాయణ సూచనలతో మోంతా తుఫాను ప్రత్యేక అధికారి యువరాజ్, కలెక్టర్ హిమాంశు శుక్లా పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ముఖ్యంగా పెన్నా పరివాహక ప్రాంతాల్లో నివసిస్తున్న నిరుపేద కుటుంబాలను పునరావాస కేంద్రాలకు తరలించారు. పునరావాస కేంద్రాల్లో వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆహారం, మంచినీటి వసతిని కలెక్టర్ ఏర్పాటు చేశారు. తుఫాన్ తగ్గుముఖం పట్టే వరకు అధికారులందరూ ప్రజలకు అందుబాటులో ఉండాలని కలెక్టర్ ఆదేశించారు. రేపటి వరకు ఎంతో కీలకమైన సమయమని, విద్యుత్కు అంతరాయం ఏర్పడకుండా అన్ని చర్యలు తీసుకున్నామని AP SPDCL chief managing director Lotheti Sivasankar తెలిపారు. తుఫాన్ నేపథ్యంలో ఆయన నెల్లూరులో పర్యటించి కలెక్టరేట్లోని కంట్రోల్ రూమ్ ని సందర్శించారు. ప్రత్యేక అధికారి యువరాజ్, కలెక్టర్ హిమాంశు శుక్లాతో ప్రత్యేకంగా చర్చించారు. మోంతా తుఫాను సందర్భంగా క్షేత్రస్థాయిలో విద్యుత్ సరఫరా పరిశీలనలో భాగంగా తిరుపతి పర్యటన అనంతరం మంగళవారం నెల్లూరులో APSPDCL chief managing director Lotheti Sivasankar Nellore collector కార్యాలయంలోని తిక్కన ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ రూమ్ ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏపీఎస్పీడీసీఎల్ పరిధిలో మొత్తం 9 జిల్లాలు ఉన్నాయన్నారు. తీర ప్రాంత జిల్లాలైన తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో నేడు పర్యటించడం జరిగిందన్నారు. నెల్లూరులో నేటి ఉదయం నుంచి ఇప్పటి వరకు 4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని ఆయన తెలిపారు. తుఫాను వల్ల విద్యుత్ సరఫరాలో అంతరాయం జరగకుండా ప్రతి జిల్లాలో చీఫ్ ఇంజనీర్లు, క్యాడర్లో ఉన్న వ్యక్తులను స్పెషల్ ఆఫీసర్లుగా నియమించినట్లు చెప్పారు. అన్ని సబ్ స్టేషన్లలో అవసరమైన సిబ్బందిని అందుబాటులో ఉంచామని పేర్కొన్నారు. జిల్లాలో ఇప్పటి వరకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు నమోదు కాలేదని, ఈ రోజు మధ్యాహ్నం నుంచి రేపటి వరకు చాలా క్రూషియల్ పీరియడ్ అయినందున విద్యుత్ అంతరాయం ఏర్పడకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. ఎక్కడైనా విద్యుత్ అంతరాయం జరిగినట్లయితే వెంటనే పునరుద్ధరించే విధంగా అవసరమైన సిబ్బందిని మరియు పరిసరాలను అందుబాటులో ఉంచామన్నారు. విద్యుత్ శాఖ జిల్లా పరిపాలనా అధికారులతో సమన్వయపరుచుకొని ఎప్పటికప్పుడు అవసరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ విషయమై నెల్లూరు జిల్లా ప్రత్యేక అధికారి యువరాజ్ జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లాతో ప్రత్యేకంగా చర్చించడం జరిగిందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. అనంతరం కమాండ్ కంట్రోల్ రూమ్ వద్ద ఉన్న సిబ్బందితో మాట్లాడి తగు సూచనలు, సలహాలు అందజేశారు.
ఓకే, సైక్లోన్ మోంతా సంబంధించి దీనికి సంబంధించి పవర్ డిపార్ట్మెంట్ వైపు నుంచి యాజ్ సిఎండి ఎస్పీడీసీఎల్గా తిరుపతి ఇన్స్పెక్ట్ చేస్తూ అలా నెల్లూరు రావటం జరిగింది. నెల్లూరులో కూడా స్పెషల్ ఆఫీసర్ యువరాజ్ సార్ తోటి అలాగే కలెక్టర్ హిమాన్షుతో కూడా డిస్కస్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఈరోజు మా రెయిన్ మీరు చూస్తుంటే సుమారు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా ఒక 4 సెంటీమీటర్లు రెయిన్ఫాల్ నమోదైంది. అలాగే తిరుపతిలో కూడా ఇంచుమించు అదే రెయిన్ఫాల్ నమోదైంది. సో మొత్తం ఎస్పీడీసీఎల్ పరిధిలో ఉన్న 9 డిస్ట్రిక్ట్స్లో, అంటే రాయలసీమ ప్లస్ నెల్లూరు, ఈ 9 జిల్లాల్లో మెయిన్ తిరుపతి అండ్ నెల్లూరు వీటికి కోస్టల్ ఏరియా ఆనుకుని ఉంది కాబట్టి అన్ని చోట్ల కాన్సన్ట్రేట్ చేసాము. ఇక్కడ ఇంకా పూర్తిగా ఫోకస్ చేసాం. సో ఇక్కడ ప్రతి డిస్ట్రిక్ట్ కూడా సీజీఎం క్యాడర్లో అలాగే చీఫ్ ఇంజనీర్ క్యాడర్లో ఒక స్పెషల్ ఆఫీసర్ని కూడా వేయటం జరిగింది. సో నెల్లూరుకి సంబంధించి ఉన్న అన్ని సబ్స్టేషన్స్లోనూ అలాగే మా ఎస్సీ నుంచి కింద స్థాయి వరకు కూడా అందరినీ అలర్ట్గా ఉంచడం జరిగింది. ఎక్కడ ఇంతవరకు ఎటువంటి పవర్కి సంబంధించిన నెగిటివ్ రిపోర్ట్స్ ఏవి కూడా నెగిటివ్గా మనకి రిపోర్ట్ కాలేదు. బట్ అయినప్పటికీ కూడా మనకి ఇంకా టైము ఈ మధ్యాహ్నం నుంచి రేపటి వరకు వెరీ వెరీ క్రూషియల్ కాబట్టి పవర్ ఒకవేళ ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ అయితే వాటిని తక్కువ టైంలో మనం రీస్టోర్ చేసే విధంగా కావాల్సిన అన్ని ఎక్విప్మెంట్, పోల్స్ కానీ, కండక్టర్స్ కానీ, ట్రాన్స్ఫార్మర్స్ కానీ, అలాగే లేబర్ వీళ్ళందరినీ కూడా మనము సెక్షన్స్ వైజ్ డంప్ చేయటం జరిగింది. అలాగే తిరుపతిలో మొత్తం 9 డిస్ట్రిక్ట్స్లోనూ చేశాము. ముఖ్యంగా తిరుపతి అండ్ నెల్లూరులో ఎక్కువ ఇది ఇంపాక్ట్ ఉన్న ఏరియా కాబట్టి ఇక్కడ ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. సో ఏ ఇన్సిడెంట్ ఉన్నా సరే with in no time restore చేస్తాం. ఎప్పటికప్పుడు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో పవర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కోఆర్డినేట్ చేసుకుంటున్నారు. కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఎస్సీస్ కానీ కింద ఏఈ వరకు కూడా అందరూ యాక్ట్ చేస్తున్నారు కాబట్టి పవర్ పరంగా ఏ ఇష్యూ వచ్చినా సరే ఇమ్మీడియట్గా రీస్టోర్ చేయడానికి పూర్తిగా సమాయత్తమై ఉన్నామని చెప్తున్నాం.
భారీ వర్షాలను ఎదుర్కొనేందుకు అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని మోంతా తుఫాను మండల ప్రత్యేక అధికారి రమేష్ సూచించారు. వెంకటగిరి ఎంపీడీఓ కార్యాలయంలో ఆయన అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. వర్షాలు తగ్గుముఖం పట్టే వరకు ప్రజలకు అందుబాటులో ఉండాలని సూచించారు. తిరుపతి జిల్లా వెంకటగిరి ఎంపీడీఓ కార్యాలయంలో అన్ని ప్రభుత్వ శాఖల అధికారుల సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మోంతా తుఫాను మండల ప్రత్యేకాధికారి ఆర్ రమేష్ పాల్గొని అన్ని శాఖల అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ అన్ని శాఖల అధికారులు అప్రమత్తంగా ఉండి ప్రజలకు అందుబాటులో ఉండాలని సూచించారు. చెరువులు గండ్లు పడకుండా జాగ్రత్త వహించాలని ఇరిగేషన్ అధికారులను ఆదేశించారు. ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సూచనల మేరకు లోతట్టు ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలని అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో tahsildar SV Narasimharao, MPDO Gunasekhar Reddy, municipal commissioner Venkatramireddy, CI AV Ramana, MPP Tanuja, సంబంధిత శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఈ మంతా తుఫాన్ గురించి ఇదివరకే చెప్పారు మన తహసీల్దార్ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ గారు, సిఐ గారు. ఈ తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వివిధ శాఖల వారు కూడా వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు, తీసుకుంటున్న జాగ్రత్తల గురించి బాగా చెప్పారు. ముఖ్యంగా మనం జాగ్రత్త పడవలసింది ఈ రోడ్ బ్రీచెస్ ఒకటి. అక్కడ మనము సైన్స్, మనము వార్నింగ్ సైన్స్ ఏర్పాటు చేసి సైన్ బోర్డ్స్, అదేవిధంగా వీలైతే ఒక సెక్యూరిటీని కూడా అక్కడ ఏర్పాటు చేస్తే ప్రమాదాలను నివారించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాటర్ ఫ్లోస్ ఇదివరకే చెప్పారు మనకు, కైవల్య రివరు, గొడ్డేరు వాగు ఈ ప్రాంతాల్లో ఓవర్ఫ్లో అయ్యే అవకాశం ఉన్న చోట కొంత సిబ్బందిని ఏర్పాటు చేసి మన అక్కడున్న సెక్రటరీలు కానీ మన సెక్రటేరియట్ స్టాఫ్ పీరియాడికల్గా 4-5 గంటలకు ఒకసారి అక్కడ వెళ్ళి పరిస్థితిని మానిటర్ చేసుకోవడం కూడా అవసరము.
మోంతా తుఫాన్ దాటికి చట్టివారి కండ్రిగ గ్రామంలో నిరుపేదలకు చెందిన 2 ఇళ్లు కూలిపోయాయి. తమను ప్రభుత్వం ఆదుకోవాలని వేడుకుంటున్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో చట్టివారి కండ్రిగ గ్రామానికి చెందిన నిరుపేద వెంకటేశ్వర్లతో పాటు మరో 2 ఇళ్లు తుఫాను దాటికి కూలిపోయాయి. ఈ ఘటనతో ఆ 3 కుటుంబాలు నిరాశ్రులయ్యారు. ఆహారం, ఉండడానికి నీడ లేకపోవడంతో ప్రభుత్వం సహాయం చేయాలని బాధితులు కోరుతున్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి తమ కుటుంబాలను ఆదుకోవాలని, ఈ దుర్ఘటన తర్వాత ఆ కుటుంబాల భవిష్యత్తు అగమ్యగోచరంగా మారిందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గోడ పడిపోయింది.
టీవీ వచ్చి మా ఆయన మీద పడిపోతుంది. పక్కన లేదు చూసాము, చూసాము అంటే పక్కకి వెళ్ళిపోయాం. అవునా, లేదు చూసేటప్పటికి అంత ఎరగబడి వేసింది గోడ అంతా. ఐదు ఇస్తే తినాలి మేము, బాగలేదు నేను.
రాత్రి 12 గంటలప్పుడు గోడ ఒరిగి ఉరుములతో చూసేటప్పటికి ఒక పక్క ఒరిగి రాళ్ళు పడిపోయింది. ఆ వెనక పక్క కూడా పడిపోయింది. వెనక పక్క కూడా ఒక పక్క పడిపోయింది.
మోంతా తుఫాన్ ప్రభావంతో సంఘంలో భారీ వర్షం కురుస్తోంది. వర్షానికి పలు లోతట్టు ప్రాంతాలన్నీ వీధులు జలమయమయ్యాయి. సాగునీటి సంఘం అధ్యక్షులు షేక్ బాబు వెంటనే స్పందించి జేసీబీ సాయంతో చెరువు కట్ట పటిష్ట చర్యలు చేపట్టారు. నెల్లూరు జిల్లా సంగమండలంలో తుఫాను ప్రభావంతో ఎడతెరిపి లేకుండా ఓ మోస్తరు వర్షం కురుస్తోంది. వర్షానికి పలు లోతట్టు ప్రాంతాలలోని వీధులు జలమయమయ్యాయి. పెన్నా తీర ప్రాంతాల గ్రామాల కోసం అధికారులు బోట్లు సిద్ధంగా ఉంచారు. ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టారు. తలుపూరుపాడు గ్రామంలో చెరువు కట్ట స్వల్పంగా కుంగడంతో సాగునీటి సంఘం అధ్యక్షులు షేక్ బాబు జేసీబీ సహాయంతో చెరువు కట్ట పటిష్టం చేసే చర్యలు తీసుకున్నారు. గత 3 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్న నెల్లూరు రామలింగాపురం అండర్ బ్రిడ్జిలో వర్షపు నీరు నిలవలేదు. దీంతో వాహనదారులు రాకపోకలను సాఫీగా సాగిస్తున్నారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలకు వాహనదారులు, ప్రజలు ధన్యవాదాలు తెలియజేశారు. గత కొద్ది రోజుల క్రితం నెల్లూరులోని రామలింగాపురం బ్రిడ్జి పరిస్థితులు అధ్వానంగా ఉండేవి. చిన్నపాటి వర్షం కురిసినా మోకాళ్ల లోతు నీళ్లు నిలబడిపోయేవి. దీంతో ఆ మార్గాన ప్రయాణించే ప్రయాణికులు, వాహన చోదకులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సమస్యకి Nellore rural MLA Kotamreddy Sridhar Reddy, TDP నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలు శాశ్వత పరిష్కారం చూపారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మంత్రి పొంగూరు నారాయణల సహకారంతో కేవలం 45 రోజుల్లోనే రామలింగాపురం అండర్ బ్రిడ్జి వద్ద సిమెంట్ రోడ్డు, ప్లాట్ఫామ్, డ్రైనేజీ నిర్మాణాలు చేపట్టారు. మోంతా తుఫాను నేపథ్యంలో గత 3 రోజులుగా నగరంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయినా కూడా రామలింగాపురం బ్రిడ్జి వద్ద వర్షపు నీరు నిలవలేదు. దీంతో వాహన రాకపోకలు సాఫీగా సాగుతున్నాయి. వాహనదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. జోరు వర్షంలోనూ టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సుడిగాలి పర్యటన జరిపారు. రూరల్ నియోజకవర్గ పరిధిలోని 20, 25 డివిజన్లలో జరుగుతున్న కాలువ పూడికతీత పనులను ఆయన పరిశీలించారు. డివిజన్లో ఎక్కడా కూడా వర్షపు నీరు నిల్వ ఉండకుండా చూడాలని కార్పొరేషన్ అధికారుల్ని కోటంరెడ్డి ఆదేశించారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మోంతా తుఫానుపై అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామని, ప్రజలకు ఎటువంటి సమస్య ఉన్నా ఎప్పుడూ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం అందుబాటులో ఉంటుందని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. మోందా తుఫాను నేపథ్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 20వ డివిజన్లో జరుగుతున్న కాలువ పూడికతీత పనులను ఆయన స్థానిక కార్పొరేటర్, నాయకులు, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులతో కలిసి పనులను పరిశీలించారు. భారీ వర్షాల కారణంగా రూరల్ నియోజకవర్గం పరిధిలో అన్ని ప్రాంతాల్లో సహాయక చర్యల్లో పాల్గొని ప్రజలకు అందుబాటులో ఉండవలసిందిగా కూటమి నాయకులకు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సూచించారన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కార్యాలయం ఇన్ఛార్జి దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, 20వ డివిజన్ కార్పొరేటర్ చేజర్ల మహేష్ బాబు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. మోంతా తుఫాను నేపథ్యంలో నెల్లూరు రూరల్ ప్రజలకు ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి తెలిపారు. జోరు వర్షాన్ని సైతం కోటంరెడ్డి లెక్క చేయకుండా రూరల్ పరిధిలోని 25వ డివిజన్ సుడిగాలి పర్యటన జరిపారు. డివిజన్లో జరుగుతున్న కాలువ పూడికతీత పనులను ఆయన స్థానిక కార్పొరేటర్, నాయకులు, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులతో కలిసి పనులను పరిశీలించారు. మోంతా తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నందున నియోజకవర్గంలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామని కోటంరెడ్డి తెలిపారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ఆదేశాల మేరకు నియోజకవర్గంలోని అన్ని డివిజన్లలో పర్యటిస్తూ ప్రజలకు అండగా నిలుస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కార్యాలయం ఇన్ఛార్జ్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, 25వ డివిజన్ కార్పొరేటర్ బద్దెపూడి నరసింహగిరి, 25వ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు శేషు యాదవ్, టీడీపీ నాయకులు కాకుపల్లి శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
అత్యవసరమైతేనే బయటకు రావాలని మండల ప్రజలకు సోమశిల ఎస్ఐ శ్రీనివాసరెడ్డి సూచించారు. తుఫాను నేపథ్యంలో పడమటి కంబంపాడు ఎర్ర చెరువులో చిక్కుకున్న 9 గిరిజన కుటుంబాలను పునరావాస కేంద్రాలకు తరలించారు. వారికి ఆహారం, మంచినీటిని ఏర్పాటు చేశారు.
అనంతసాగరం మండలం పడమటి కంబంపాడు చెరువులో 9 గిరిజన కుటుంబాలు చిక్కుకున్న నేపథ్యంలో సోమశిల ఎస్ఐ శ్రీనివాసరెడ్డి, రెవెన్యూ సిబ్బంది వారిని పునరావాస కేంద్రానికి తరలించారు. కమ్మవారిపల్లి ఎంపీపీ స్కూల్ నందు ఆ కుటుంబాలకి ఆశ్రయం కల్పించి ఆహార సదుపాయం కల్పించారు. ఈ సందర్భంగా ఎస్ఐ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ మోంతా తుఫానుకు పడమటి కంబంపాడు, కమ్మవారిపల్లి గ్రామ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరమైతే మాత్రమే బయటకు వెళ్లాలని సూచించారు.
కోవూరు మండల వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా జోరు వర్షం కురుస్తోంది. తహసీల్దార్ సుబ్బయ్య సూచనలతో లోతట్టు ప్రాంతాల గిరిజనులను ఇనమడుగు హైస్కూల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు తరలించారు.
నెల్లూరు జిల్లా కోవూరు మండలంలో మోంతా తుఫాను ప్రభావంతో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ముందస్తు జాగ్రత్తగా గిరిజనులను పునరావాస కేంద్రాలకు అధికారులు తరలిస్తున్నారు. కోవూరు తహసీల్దార్ సుబ్బయ్య సూచనలతో వీఆర్ఓ జగదీష్ ఇనమడుగు హైస్కూల్లోని పునరావాస కేంద్రానికి అట్ల కాలనీకి చెందిన గిరిజనులను తరలించారు. మోందా తుఫాను ప్రభావంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న బాధితులకు పునరావాస కేంద్రంలో అన్ని వసతులు, భోజన సదుపాయాలు కల్పిస్తున్నారు. ఎప్పటికప్పుడు మండలంలోని పరిస్థితిని పోలీసులు, వైద్యులు, రెవెన్యూ, పంచాయతీ అధికారులు పర్యవేక్షిస్తున్నారు.
మోంతా తుఫాను నేపథ్యంలో ఉదయగిరి నియోజకవర్గ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో అధికారులు లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించి పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు.
మోంతా తుఫాను ప్రభావం వలన గత రాత్రి నుంచి ఉదయగిరి నియోజకవర్గ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే అధికారులు లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించి ఎప్పటికప్పుడు పరిస్థితులను పర్యవేక్షిస్తున్నారు. తీరం దాటే సమయంలో భారీ వర్షం కురిసే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఇళ్ల నుండి బయటకు రాకూడదని అధికారులు తెలియజేశారు. రాత్రి నుండి కురుస్తున్న వర్షానికి చెరువుల్లోకి వర్షపు నీరు భారీగా చేరుతుండటంతో చెరువు కట్టలు పటిష్టంగా ఉన్నాయా లేదా అని అధికారులు పరిశీలన చేస్తున్నారు.
భారీ వర్షాల నేపథ్యంలో కొండకిందపల్లిలో నివసిస్తున్న గిరిజన కుటుంబాలను వరికుంటపాడు హైస్కూల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు తరలించారు. బాధిత కుటుంబాలకు అధికారులు దుస్తులు, ఆహారం, వైద్య సదుపాయం అందజేశారు.
నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలంలో రాత్రి నుంచి కురుస్తున్న వర్షాలకు ముందస్తు చర్యలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా కొండకిందపల్లిలో నివసిస్తున్న కొన్ని గిరిజన కుటుంబాలను వరికుంటపాడు హైస్కూల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు తరలించారు. బాధిత కుటుంబాలకు అధికారులు దుస్తులు, ఆహారం, వైద్య సాయం అందజేశారు. రెవెన్యూ, పోలీసులు, వైద్య శాఖ అధికారులు నిరంతరం పర్యవేక్షణలో ఉంటూ పునరావాస కేంద్రాల్లో ఎలాంటి సమస్యలు లేకుండా చూస్తున్నారని అధికారులు తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎవరికైనా ఇబ్బందులు ఉంటే పునరావాస కేంద్రాలకు రావాలని సర్పంచ్ దిలీప్ సూచించారు.
ఇక్కడ ఇబ్బంది ఏం లేదా? అన్నీ బాగా చూసుకుంటున్నారా? టిఫిన్ చేశారా? వాటర్ ఫెసిలిటీ, దుప్పట్లు కానీ ఏమైనా తెచ్చారా?
ఆ దుప్పట్లు
ఏమి ఇచ్చారు మీకు ఇక్కడ?
దుప్పట్లు, సాకులు, కండవలు అవి తెచ్చిచ్చిండ్రు, టిఫిన్ తెచ్చిచ్చిండ్రు, పొద్దున టీ తెచ్చిచ్చిండ్రు, పాలు.
ఇచ్చిండ్రా?
నీళ్ళు ఇంట్లో లేక నీళ్ళు వచ్చినాయి, అన్నం వండుకోలేకపోతున్నాము, పొయ్యి మంట లేదు, గొడ్లనే తడిసిపోయినాయి. అయ్యో ఆరేసిన బొంతలు ఏం పైన గుడ్లు కూడా ఏం లేదు సార్, మొత్తం తడిసిపోయినాయి.
సార్ వాళ్ళు ఎప్పుడు వచ్చిండ్రు?
నా రాత్రి 1 గంటకు వచ్చింది సార్.
ఎంతమంది వచ్చారమ్మా?
ఎంత ముగ్గురేమో ఎస్ఐ సారు.
ఇక్కడికి?
మేము ఇక్కడికి 7 కుటుంబాలు సార్ మా ఉండేది ఆడ. 7 కుటుంబాలు వచ్చిన ముగ్గురు మగపిల్లలు ఉండరు సార్, రాత్రి నుంచి అక్కడనే ఉండరు. వాళ్ళు ఒకరు టిఫిన్ తెప్పించిండ్రు పాపం సార్ వాళ్ళు.
ఇప్పుడున్నట్టు కురుస్తున్న వర్షాలకి ఈ మొంథా తుఫాన్ అనేది తీవ్రంగా ఉన్నట్టుగా మన జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలని మనం పరిగణలో తీసుకొని ఎప్పటికప్పుడుగా ప్రజలు అవసరాన్ని బట్టి బయటికి రావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఉదయం నుంచి కూడా ఇక్కడ ప్రజలకి ఏమేమి కావాలో కనీస అవసరాలన్నింటినీ కూడా ఆ సౌకర్యాన్ని విఆర్ఓ గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి వారు చూస్తున్నారు. పిల్లలకి ఏదైనా దగ్గు, జలుబు, జ్వరం ఉంటే వాటిని కూడా దృష్టిలో ఉంచుకొని మెడికల్ క్యాంపులు ఉన్నట్టు వారి నుంచి పిలిపించి వారి దగ్గర నుంచి మెడిసిన్ ఇప్పిస్తారు. టైం టు టైం వారికి ఏమేమి ఏర్పాట్లు కావాలో చూస్తున్నారు. వారికి ఎలాంటి కొరత లేకుండా చూసే విధంగా అది ఏమవుతుందో ఎంఆర్ఓ గారు కూడా వారి యొక్క పర్యవేక్షణ చేశారని మేము తెలుసుకున్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క తుఫాను వెళ్ళేంత వరకు, తాకిని తట్టకుండేంత వరకు బయటికి రావద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తుఫాన్ బాధితులకి టీడీపీ బీసీసీఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ధర్మవరం సుబ్బారావు, 47వ డివిజన్ ఇన్ఛార్జి గణేష్ కుమార్లు ఆహార పొట్లాలు పంపిణీ చేశారు. నష్టపోయిన ప్రతి కుటుంబానికి అండగా ఉంటామని వారు భరోసా కల్పించారు.
మోంతా తుఫాను బాధితులకు ధర్మవరం సుబ్బారావు, డాక్టర్ గణేష్ కుమార్ నేతృత్వంలో పెద్దలకు ఆహార ప్యాకెట్లు పంపిణీ చేశారు. గత 5 రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో నెల్లూరు సిటీ 47, 48 డివిజన్లు, ఉయ్యాల కాలువ ప్రాంతం 54, 55 బూతులలో ఇంటింటికి ఆహార ప్యాకెట్లు పంపిణీ చేశారు. టీడీపీ బీసీసీఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ధర్మవరం సుబ్బారావు ఆధ్వర్యంలో 100 మందికి పైగా బాధితులకు భోజన ప్యాకెట్లు అందజేశారు. టీం సభ్యులు ప్రతి ఇంటిని సందర్శించి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ధర్మవరం సుబ్బారావు మాట్లాడుతూ ప్రజలు ఇబ్బందులో ఉన్నప్పుడు వారికి అండగా ఉండడం మన బాధ్యత అన్నారు. స్థానిక సమస్యలను మంత్రి నారాయణ దృష్టికి తీసుకెళ్లి తక్షణ పరిష్కారం కోసం కృషి చేస్తామని ఆయన తెలిపారు. తుఫాన్ వల్ల నష్టపోయిన ప్రతి కుటుంబానికి సహాయం అందే వరకు ఈ సేవా కార్యక్రమం కొనసాగిస్తామని ఆయన భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, డివిజన్ నాయకులు పాల్గొన్నారు.
నెల్లూరు గాంధీ గిరిజన కాలనీలో 54వ డివిజన్ వైసీపీ నాయకులు పర్యటించారు. వర్షం దాటికి నీట మునిగిన ఇళ్లను వారు పరిశీలించారు. అధికారులు ప్రజా ప్రతినిధుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే నిరుపేదల్ని ఆదుకోవాలని డివిజన్ ఇన్ఛార్జి వెంగళరెడ్డి డిమాండ్ చేశారు. మోంతా తుఫాను ప్రభావంతో గత 4 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో నెల్లూరు నగరం 54వ డివిజన్ గాంధీ గిరిజన కాలనీలోని లోతట్టు ప్రాంతాలన్నీ వర్షపు నీటితో నీట మునిగాయి. వరద నీరంతా ఇళ్లలోకి చేరిపోవడంతో నిరుపేద గిరిజనులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ కన్నీరు మున్నీరవుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న వైసీపీ 53వ డివిజన్ ఇన్ఛార్జి వెంగళరెడ్డి ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు డివిజన్లో పర్యటించారు. గిరిజనులు పడుతున్న బాధల్ని స్వయంగా అడిగి తెలుసుకున్నారు. తమ వైసీపీ ప్రభుత్వంలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఇలాంటి పరిస్థితులు రాకుండా పటిష్ట చర్యలు చేపట్టారని గుర్తు చేశారు. ఈ సందర్భంగా వెంగళరెడ్డి మాట్లాడుతూ MLC city incharge Parvathareddy Chandrasekhar Reddy ఆదేశాల మేరకు డివిజన్లో పర్యటించామన్నారు. ఇక్కడ నిరుపేదల పరిస్థితి చూస్తే చాలా బాధాకరంగా ఉందన్నారు. వెంటనే ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి నిరుపేద గిరిజనులను వెంటనే పునరావాస కేంద్రాలకు తరలించడంతో పాటు అన్ని వసతులు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ 54, 53వ డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ వాడుకున్న నీళ్ళన్నీ దోమలాలి మాకు బాగలేకుండా వస్తుంది. మాకు ఎందుకు ఆ ఇల్లు ఇటు గుంట్లో? అంత 5 ఏళ్ళ నుంచి మేము బాడిగిళ్ళలోనే ఉన్నాం కదా, బాడిగింట్లోనే ఉంటాం కదా, మా వ్యవసాయం మేము పడతాం కదా. ఎందుకు ఇల్లు ఇచ్చి కూడా ఏం సుఖం మాకు? పిల్ల జల్ల అల్లాడుతున్నాం, రోడ్లు లేక కాలువలు లేక. ఎందుకని కదా ఆ విధంగా మమ్మల్ని చేసేదే? ఇప్పుడు పెన్నానా దిగతుంది, చచ్చిపోతాము, మీరేమన్నా అడ్డపడతారు మమ్మల్ని. అపరాత్రి కాలం నుంచి దోచేస్తాయి నీళ్లు, పిల్లకాయలు జలకాయలు ఎట్టపోవాలని నిద్రపోయే టైంలో. ఎందుకు మాకు ఇటు అంతలో సమడానికి? లేదు కాలువలో రోడ్లు వేసైనా ఇయ్యాలి మాకు. ఏమీ లేకుండా తీసుకొని వచ్చి గుంట్లో దోసేసి మేము ఎట్ట బతకాలా?
ఈ ప్రభుత్వం ఎవరు రాలేదు అక్క ఇక్కడికి.
ఎవరు అసలు తిరిగి మళ్ళీ చూస్తాంలే.
ఈ టీడీపీ గవర్నమెంట్ వాళ్ళు ఎవరు వచ్చింది లేదు.
ఒకరోజు ఆఫీసర్లు వచ్చిండ్రు, ఫోటో తీసుకున్నారు, ఇంట్లోకి పోయినరు, ఇంకా మాటేలే అంతే, ఇంకా మాటేలే.
ఫోటోలు కూడా తీసుకుని వెళ్ళిపోయారు అంతే.
చెత్త వాళ్ళు కూడా రావటం లే సరిగా, నెలకు ఒకసారి వస్తున్నారు చెత్త పోసేవాళ్ళు కూడా.
ప్రభుత్వం ఇప్పుడు దాకా వచ్చినా కూడా ఏం చేయలేదు.
ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరు రాలేదంటమ్మా నీ దగ్గరికి?
కాలువలు అడ్డాలు
ఎవరు రాలేదమ్మా.
ఈ ప్రాంతంలోకి ఎవరు రాలేదా?
ఆహా, ఒక్కసారే వచ్చిన ఆఫీసర్లు అంతే.
మీకేం నీళ్ళు ఇప్పుడు వర్షానికి వానలకి కూలీలో కానివ్వండి అని మీకు ఏమన్నా పెట్టడం కానీ ఏం లేదా?
ఏమి ఇలా మాకు, ఏమి లే, ఏమి లే. మాకు అసలు వరండాలో కూడా అసలు ఉండేదానికి లేకుండా అయిపోతుంది. ఇల్లంతా గోడలంతా నిమ్మే. ఏ టైంలో ఏమైపోతామో ఎట్టయిపోతామో అని భయపడి చచ్చిపోతున్నాం మేము జనం. పిల్లకాయలు జలకాయలు మొత్తం అల్లకొల్లారంగా చూడు, చిన్న పిల్లకాయలు ఎంతమంది ఉన్నారు ఆడ. పెద్దవాళ్ళు అంటే పోతే పోయినావు, చిన్న బిడ్డలా అపరాత్రి కాలం తోసుకుంటాయి. ఎందుకు మాకు ఈ గుంట్లో ఈటమా? ఈకుండా బాగుండు.
పేరు చెప్పు, నీ పేరు చెప్పి చెప్పు.
రవణమ్మ, రాజగిరి రవణమ్మ. అట్టున్నామమ్మ ఇంట్లో ఏం చేయాలి చెప్పు. అయ్యా అటు ఇసుక తెచ్చి పోసుకున్నా కదా నిన్నే వచ్చేసింది. ఏం చేయాలమ్మా, ఎట్లుండాలి చెప్పండి. ఇల్లు ఏవో ఇచ్చారు కానీ ఆ ఎండ్లకి తలుపులు లేవు, కిటికీలు లేవు, అంత రౌడీజం అక్కడ. ఎట్లుండాలి మేము ముసలోళ్ళు బిడ్డలు పెట్టుకొని. అందుకని ఏడో చచ్చున్నాం.
ఇబ్బంది లేదు మనకి. జగన్మోహన్ రెడ్డి తరపున చంద్రశేఖర్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా మీకు న్యాయం జరగద్ది. మన 53వ డివిజన్లో ఖచ్చితంగా చంద్రశేఖర్ రెడ్డి సార్ మీకు సహాయం చేస్తారు, ఓకేనా?
అంటే తల్లి అంటే సరే
మీరు మటుకు అప్రమత్తంగా ఉండమ్మా. ఇక్కడ నుంచి బయలుదేరి ఆ స్కూల్ కాడికి వెళ్ళిపోండి,
వెళ్తానమ్మా. ఇదిగో ఆధార్ కార్డుకి వచ్చిన
అన్నీ తీసుకొని వెళ్ళిపోండి.
వెళ్తాయమ్మా,
నీళ్ళు ఇళ్ళలోకి వచ్చేస్తాయి, పిల్లల్ని పెట్టుకొని ఉండలేరు మీరు.
వెళ్తుంటాను.
స్కూల్లోకి వెళ్ళిపోండి ముందు.
కింద పడే కొంది పెరగద్ది వర్షము, మీరు ఆ స్కూల్లోకి వెళ్ళండి ముందు.
నన్ను కూడా సార్
అట్లాగే అమ్మా వెళ్తాం ఉన్నాం. ఇదిగో బిడ్డలకి ఆధార్ కార్డు ఉంది, వెళ్తాం.
అదే మొత్తం తీసుకొని వెళ్ళిపోండి అక్కడ స్కూల్ కాడికి. సరే.
గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల దాటికి పొదలకూరు మెయిన్ రోడ్లో భారీ వృక్షం రోడ్డుపై అడ్డంగా కూలిపోయింది. వెంటనే అధికార యంత్రాంగం అప్రమత్తమై రోడ్డుకు అడ్డంగా పడి ఉన్న చెట్టును తొలగించి ట్రాఫిక్ కు ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మెయిన్ రోడ్లో రైస్ మిల్ సెంటర్లో ఓ భారీ వృక్షం రోడ్డుపై అడ్డంగా కూలింది. దీంతో రోడ్డుకు ఇరువైపులా ట్రాఫిక్కు అంతరాయం కలిగింది. అయితే చెట్టు నేలకొరిగిన సమయంలో వాహన చోదకులెవరూ అక్కడ లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. పొదలకూరులో వారం రోజులుగా ఎడతెరిపి లేని వర్షం కురుస్తోంది. వర్షానికి చెట్టు బాగా నాని బరువుకి నేల కొరిగినట్లు తెలుస్తోంది. అప్రమత్తంగా ఉన్న అధికార యంత్రాంగం వెంటనే స్పందించి రోడ్డుకు అడ్డంగా ఉన్న చెట్టును తొలగించి ట్రాఫిక్ను యథాతథంగా క్రమబద్దీకరించారు. కాగా వెంటనే స్పందించి చెట్టును తొలగించి ట్రాఫిక్ ను క్రమబద్దీకరింపజేసిన tahsildar Sivakrishnaiah, CI Sivaramakrishnareddy, SI Mohammed Hanif, TDP మండల అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు, పట్టణ అధ్యక్షుడు బొద్దులూరి మల్లికార్జున నాయుడుకు స్థానికులు కృతజ్ఞతలు తెలిపారు.
మర్రిపాడు మండలంలో 7వ తరగతి చదువుతున్న కోనం తేజ ప్రమాదవశాత్తు వాగులో పడి మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ ఘటనపై మంత్రి స్పందించారు. బాలుడు మృతి బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. బాధిత కుటుంబానికి ప్రభుత్వం తరపున అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం రామానాయుడుపల్లి గ్రామానికి చెందిన జయరామయ్య కుమారుడు కోనంకి తేజ ప్రమాదవశాత్తు వాగులో మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ ఘటనపై మంత్రి ఆనం స్పందించారు. బాలుడు మృతి చెందడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థి కుటుంబాన్ని ప్రభుత్వం ద్వారా అన్ని విధాలా ఆదుకుంటామని మంత్రి భరోసా కల్పించారు. సోమవారం సంఘటన జరిగిన వెంటనే స్థానిక రెవెన్యూ, పోలీస్ అధికారులు అవసరమైన తక్షణ చర్యలు చేపట్టామన్నారు. ఈ రోజు పోస్టుమార్టం నివేదిక పూర్తి కాగానే శాఖపరమైన నివేదిక ప్రభుత్వానికి పంపవలసిందిగా జిల్లా అధికార యంత్రాంగానికి ఆదేశాలు జారీ చేశామని మంత్రి తెలిపారు.
ఖాళీ స్థలంలో పార్కు చేసి ఉన్న కారులో అకస్మాత్తుగా మంటలు చెలరేగిన ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేటలో చోటు చేసుకుంది. మంటల్లో కారు మొత్తం కాలిపోయింది. ఎవరికి ఏ ప్రమాదం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండల కేంద్రంలోని బాలాజీ థియేటర్ సమీపంలో బాలాజీనగర్ వద్ద పార్కింగ్ చేసి ఉన్న కారులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. గమనించిన స్థానికులు వెంటనే అగ్నిమాపక శాఖకు సమాచారం అందించారు. ప్రధాన రహదారి నుంచి ఫైర్ ఇంజిన్ వెళ్లేందుకు వీలులేని విధంగా రహదారి లేకపోవడంతో మంటల్లో కారు పూర్తిగా కాలిపోయింది. మొత్తానికి వేరే దారిలో ఘటనా స్థలానికి ఫైర్ సిబ్బంది చేరుకుని మంటల్ని అదుపు చేశారు. తన సోదరుణ్ణి డ్యూటీకి వదిలేసి వచ్చి ఇంటి సమీపంలో ఉన్న ఖాళీ స్థలంలో కారుని పార్కింగ్ చేశానని యజమాని తెలిపారు. అయితే కారులో అకస్మాత్తుగా మంటలు చెలరేగడంతో ఈ పరిస్థితి ఏర్పడిందని వాపోయారు. కారులో మంటలు రావడంతో స్థానిక ప్రజలు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. అసలు ఎందుకు మంటలు వ్యాపించాయో పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలను ముంచెత్తిన మోంతా తుఫాన్, పూర్తిగా స్తంభించిన జనజీవనం, నీట మునిగిన లోతట్టు ప్రాంతాలు. నెల్లూరు కలెక్టరేట్లోని కంట్రోల్ రూమ్ ని సందర్శించిన ఎస్పీడీసీఎల్ చీఫ్ మేనేజింగ్ డైరెక్టర్ విద్యుత్ అంతరాయం లేకుండా అన్ని చర్యలు చేపట్టాలని వ్యాఖ్య. పొదలకూరు మెయిన్ రోడ్లో కూలిన భారీ వృక్షం, చెట్టును తొలగించిన అధికారులు. వాగులో పడి బాలుడు మృతి చెందిన ఘటనపై స్పందించిన మంత్రి ఆనం, కుటుంబానికి అండగా ఉంటానని హామీ. దమ్మపేటలో అగ్ని ప్రమాదం, పార్కు చేసి ఉన్న కారులో చెలరేగిన మంటలు, పూర్తిగా కాలిపోయిన కారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.